స్త్రీలలో ఏ ఏ భాగాలను చూడకూడదు, తాకకూడదు? సంభోగం చేసే సమయంలో స్త్రీ బొడ్డును తాకకూడదు అని పురుషుడు గుర్తుంచుకోవాలి. దీనిని తాకడం వల్ల మనిషి జీవితంలో పేదరికం వస్తుంది. స్త్రీ యొక్క కొన్ని భాగాలు చూడడంతో మరియు తాకడంతో వాటిని తాకిన వ్యక్తి యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కానీ స్త్రీ బొడ్డును ఎప్పుడూ తాకకూడదు. స్త్రీ యొక్క బొడ్డును తాకడం వలన కాళీమాతకు కోపం వస్తుంది. ఎందుకంటే స్త్రీ నాభిలో కాళీమాత శక్తి ఉంటుంది. నాభి అనేది ప్రత్యేకమైన ప్రదేశం. దీని సంబంధం కాళీమాతతో ఉంటుంది. అందుకే సంభోగం సమయంలో ఈ భాగాలను తాకడం కానీ, అమంగళం చేయడం కానీ, అపవిత్రం చేయడం కానీ చేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాలతో వచ్చే వీడియోలో కలుద్దాం. Thanks for watching. Please subscribe our channel.